ఒక విషయం, కులం విషయం ఎందుకు మేడం? మీరు సభ్య సమాజానికి ఏం చెప్తారు?
కులంతో దూషిస్తారంట మేడం.
ఎవరు తిట్టిరమ్మా?
ఎవరు వాళ్ళు? అవసరమా?
కులంతో
మీరు లెటర్ రాసి అని యాక్షన్ తీసుకున్నామా మీద?
ఎన్ని లెటర్ రాపించుకుంటారు మేడం? మీరు ఫుడ్ పెట్టకుంటే లెటర్ అంటున్నారు, టీచర్ లేరంటే లెటర్ అంటున్నారు, క్లాస్ కాదు మేడం, క్లాస్ లేకుంటే
లెటర్లతోటి కాదు మేడం.
మేడం
లెటర్, ప్రతిదానికి లెటర్ రాసిస్తారా మిమ్మల్ని?
ఇప్పుడు ఒక్క నిమిషం అండి, మీ ముందు చెప్తున్నారు, ముందు రాసేయకపోతే ఎట్లనండి?
మీరు కాబట్టి మిమ్మల్ని చెప్తున్నారు, మీరు పరిష్కరించండి. అన్ని రాసియ్యరు వాళ్ళు, మీకు చెప్తున్నారు కదా మేడం. ఇప్పుడు అందరి ముంగల చెప్తున్నారు, అది సోల్వ్ చేయండి.
ఎవరికి ఇచ్చినావు? నాకు ఇచ్చినావా?
జీసీడీఓకి మాట చెప్పినాం. జీసీడీఓ మేడం వచ్చిరన్నారు కదా, లాస్ట్ 10th అక్క వాళ్ళు ఇట్లా చెప్తే ఒకసారి వచ్చిరని చెప్పినా నేను, ఒకసారి వచ్చిరని
నన్ను చూడనే లేదన్నావా తల్లి?
చెప్పినా మీ పేరు తెలియదు అన్నది ఆమె.
చెప్పినా, ఒకసారి వచ్చిన మీ పేరు తెలియదని చెప్పిన, ఒకసారి వచ్చింది మేడం. 10th అక్క వాళ్ళు ఇట్లా సాంబార్ బాగాలేదంటే వాళ్ళు వెళ్ళిపోయినాక మా దగ్గరకు వచ్చి మమ్మల్ని తిట్టిరు. ఏం బాలే మీకు, సాంబార్ ఎందుకు బాలే, స్టడీ ఎందుకు బాలే,
నైన్త్ వాళ్ళు చెప్పిరండి.
ఎవరన్నా
అందరు టీచర్స్ బెంచులు కొట్టుకుంటా మాట్లాడి మా దగ్గరకు వచ్చి ప్రతి ఒక్క టీచర్ అప్పుడు క్లాస్లో.
శిరీష మేడం ఇక్కడ వచ్చినప్పుడు
పిలపండి మేడం,
అయ్యా మేడం.
మేడం వస్తుందని లీవ్లు ఉన్న టీచరు, నైట్ డ్యూటీ చేసిన టీచర్ మార్నింగ్ వెళ్ళిపోకుండా
పిలవండి, అసలు ఏందో తెలుసు కదా.
జెండా ఉందని ఇట్లా మనం పరిస్థితి నాకు.
3:30కి పోయింది మేడం వస్తుందని.
కాదు మేడం, టీచర్లు మీరు మెయింటెనెన్స్ కరెక్ట్ చేస్తలేరు, పిల్లల దగ్గర స్మెల్ వస్తుందని మీ టీచర్లే చెప్తున్నారంట.
2 గంటలకు 3 గంటలకు
వాళ్ళు మీరు మెయింటెనెన్స్ కరెక్ట్ చేసుకుంటే వాటర్ వస్తే వాళ్ళు రోజు స్నానం చేసుకొని నీట్గా వస్తారు కదా. మీరే మెయింటెనెన్స్ చేయలేకనే వాళ్ళు వస్తారు కదా. మీరు ఎందుకు చెప్పాలి దూషించడం ఎందుకు చెప్పండి?
ఎవరన్నారమ్మా మాట?
Biology
చెప్పుడు ఏమన్నా చెప్పు, ఒక్కటి చెప్పండి.
భయపడవద్దు, చెప్పండి అంతా.
బయాలజీ టీచరే అన్నది.
teacher madam, ఇంకా స్టూడెంట్స్
అవును, మీరు
రావడమే ఆలస్యం,
ఫుడ్
రెడ్డిసు గిడ్డీస్ అని
స్మెల్
చేయించుకుంటారు మేడం, నైట్
అనుకోవచ్చా?
వస్తుంది,
ఏమని చెప్పు.
డ్యూటీ టీచర్స్. స్మెల్ వస్తుంది మా దగ్గర,
స్మెల్ వస్తుందంట మా దగ్గర. స్నానాలు చేయట్లేరా, డ్రెస్సులు ఉతుక్కున్నా వేసుకోవట్లేరా అంటే, మొన్న మొన్న యూనిఫామ్స్ ఇస్తే వాటికి కుట్లు వేసుకోవాలంటే లోపల మిషన్ ఉంది, దానికి బాపిన్ అవన్నీ ఎవరు ఇవ్వాలి మేడం?
అది యూజ్ చేయనియరు. మేము తెచ్చుకోవాలంట.
ఏం లేవు, మేము తెచ్చుకోవాలంటే ఇంటి దగ్గర నుంచి.
ఉక్కులకు పైసలు మేము 2 రూపీస్ కలెక్ట్ చేసుకొని మేము కుట్టుకోవాలంట.
మీరు ఎస్సీ వాళ్ళు, మీరు ఎస్టీ వాళ్ళు కాబట్టి మీ దగ్గర వస్తుందని ఆ మాట కూడా మాట్లాడిందంట. అట్లా మాట్లాడవచ్చా మేడం?
ఇవన్నీ బయాలజీ టీచరేనా మాట్లాడింది?
అందరు టీచర్స్
ఎస్టీ క్యాస్ట్ గురించి బయాలజీ టీచర్ అన్నది, స్మెల్ వస్తుందని బయాలజీ టీచర్ అన్నది. ఫ్రూట్స్ బాగాలేవు అంటే ఏం కాదు తినండి అని ఫిజిక్స్ టీచర్ అంటుంది. పోమోగ్రానైట్స్లో మొత్తం వైట్గానే ఉంది ఫ్రూట్. అయితే మేడం టీచర్ ఫ్రూట్ బాగాలేదు, ఎవరు తినలే, అందరు పడేసిర్రు అంటే, ఏం కాదమ్మా వైట్ కలర్ ఉంది కదా మంచిది, ప్రోటీన్ హెల్త్కి బాగుంటుంది, హెల్తీగా ఉంటుంది అంటే, చూడండి టీచర్ అందరు పడేసిర్రు అంటే ఏమున్నాయి, 2-3 ఉన్నాయంట, బకెట్ మొత్తం నిండిపోయింది డస్ట్బిన్ మొత్తం.
ఎవరది ఫిజిక్స్ టీచర్ చెప్పిందా?
ఫిజిక్స్ టీచర్ ఆమె స్టడీ చెప్తే మొత్తం తెలుగులో చెప్తుంది, ఒక పారాగ్రాఫ్ చదవదు, ఒకటి ఏం చదవదు, చదివినా దాంట్లో మిస్టేక్స్ ఉంటాయి. మేము ఆమె స్టడీని ఏమనలేము, తెలుగు ఫస్ట్ నుంచి తెలుగు ఉంది కాబట్టి ఇప్పుడు ఇంగ్లీష్ నేర్చుకుని కూడా చెప్పచ్చు, కానీ కరెక్ట్ చదవాలి కదా, చదవదు. First starting lesson first paper start చేస్తే మళ్ళీ 10th పేపర్లు ఎత్తుక్కోవాలి మేము ఆమె చెప్పేది. ఆమె వెతుక్కోవడానికి మాకు 7 పీరియడ్ అయిపోతుంది. ఏమన్నా అంటే మాకు పీరియడ్ లంచ్లో వస్తుంది, మాకు లంచ్లో వస్తుంది, మాకు లంచ్లో వస్తుంది అంటే మేము ఏం చేయాలి మేడం?
మేము కరెక్ట్గా 1:15 సోషల్ టీచర్ క్లాస్ చెప్పడానికి వస్తుంది మేడం.
లంచ్లో వస్తే
సోషల్ టీచర్ క్లాస్ చెప్పడానికి వస్తుంది, వచ్చి కూర్చుంటది, ఆమె చుట్టూ కూర్చుంటాము మేము కూడా. కానీ మా రీడింగ్ ఆమె చేయకుండా మాతోటి డైరెక్ట్ చేపిస్తే మాకు హార్డ్ వర్క్స్ ఎట్లా వస్తాయి మేడం?
డైలీ నేనే రీడింగ్ చేస్తా,
ఎవరు?
సోషల్ టీచర్ మళ్ళీ ఆమె చేయకుండా మాకెట్లా
రీడింగ్ మీరే చేయాలి కదా తల్లి.
వాళ్ళు చేయాలి కదా మేడం ఫస్ట్, వాళ్ళు
వస్తుంది మేడం?
అమ్మ మీరు ఫస్ట్ రీడింగ్ చేస్తే మీ మిస్టేక్స్ని
చేసినాకనే కదా.
సరే సరే మేడం, మేము చేస్తాము, కానీ ఆమె ఇంగ్లీష్లో ఎక్స్ప్లెయిన్ చేయాలి, తెలుగులో ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం మేడం?
పాయింట్అవుట్ చేసి రెక్టిఫై చేస్తారు, కరెక్టే కదా అది?
ఆమె తెలుగులో ఎక్స్ప్లెయిన్ ఎందుకు చేస్తుంది? ఇంగ్లీష్లో చేయాలి. మేము ఇంగ్లీష్లో రీడింగ్ చేస్తాం, ఇంగ్లీష్
మాకు రాని వర్డ్స్ ఏం చేయాలి మేడం? మరి మాకు రాని వర్డ్స్ ఏం చేయాలి? ఆమెకే స్పష్టంగా పలకడానికి రాకపోతే మేము ఎక్కడికి వెళ్ళాలి మరి?
చెప్పమ్మా.
మాకు రాని వర్డ్స్ మేము ఎట్లా పలుకుతాం?
వస్తా అమ్మా, ఈడ పిల్లలది కాలేజ్ పిల్లలది ధర్నా జరుగుతుంది,
ఈ విధంగా ఉంది మరి
ఇంకా ఒక
ఇక్కడికి వచ్చిన నేను కూడా ఇంకా లంచ్ చేయాలి,
స్కూల్ పరిస్థితి.
బయాలజీ, ఫిజిక్స్, సోషల్ అంతేనా?
వస్తాను.
1 2.